Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ దొండకాయ పచ్చడి. ఈ దొండకాయ పచ్చడి తయారీకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు దొండకాయల్ని తీసుకొని వాటర్లో వేసి వాష్ చేసుకొని నీళ్ళు లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ పచ్చడికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకొని వాష్ చేసుకొని నీళ్ళు లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కడిగేటప్పుడు తొడిమెలతోనే కడుక్కోవాలి. తొడిమెలు తీసి కడిగినట్లయితే వాటర్ అంతా పచ్చిమిర్చిలోకి పోయి పచ్చడి మొత్తం చెడిపోతుంది. అలా కాకుండా తొడిమెలతోనే కడిగి తీసుకోవాలి. ఈ దొండకాయల్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
ఈ దొండకాయలు బయట గ్రీన్ కలర్లో ఉండి లోపల కొద్దిగా రెడ్ కలర్లో ఉన్నా కూడా చేసుకోవచ్చు. మరి ఎక్కువ పండినవి తీసుకుంటే అంత బాగోదు. ఇలా బయట గ్రీన్ కలర్లో ఉండి లోపల పండిన వాటిని తీసుకున్నా కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా అన్నింటినీ కట్ చేసుకుని తీసుకోవాలి. ఒకదానితో ఒకటి విడదీసినట్లయితే ఇలా ఉడికించుకోవడం ఈజీ అవుతుంది. ఇలా అన్నీ కట్ చేసినా కూడా పండుగానే వచ్చాయి. ఇలా పండినవి కొన్ని, గ్రీన్గా ఉన్నవి కొన్ని కలిపి తీసుకున్నాను. ఈ పచ్చడికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ కారంగా అనిపిస్తే కాస్త తగ్గించి తీసుకోవాలి. ఈ విధంగా కేవలం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ దొండకాయ పచ్చడిని చేశారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరొక కడాయిని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నిండా ధనియాలు, జీలకర్ర, మెంతులు కలిపి తీసుకోవాలి. ఇలా తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక రెండు కరివేపాకు రెబ్బల్ని వేసుకొని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి పచ్చిమిర్చిని కొద్దిగా ఆయిల్ని వేసి కొద్దిగా దోరగా వేగించుకోవాలి. ఇలా నూనెలో వేగించారంటే చాలా బాగుంటుంది. ఒకటి రెండు రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా కాస్త రంగు మారిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని కూల్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలన్నింటినీ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి లోపల రెడ్ కలర్లో ఉన్నాయి కాబట్టి వేగేటప్పుడు చిటికెడు పసుపుని, టేబుల్ స్పూన్ ఉప్పుని వేసారంటే చాలా కలర్ఫుల్గా వస్తుంది. ఎల్లో కలర్లో చాలా మంచిగా కనిపిస్తుంది. ఇలా దొండకాయల్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఆయిల్ తేలేంత వరకు కూడా కలుపుతూ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక రెండు మూడు రేకల చింతపండు రేకల్ని వేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ని తీసుకొని వేగించుకున్న పచ్చిమిర్చిని, డ్రై రోస్ట్ చేసుకున్న పోపు దినుసులని వేసి ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. రెండు మూడు చింతపండు రేకల్ని, నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసి టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం వేగించుకునేటప్పుడు ఉప్పుని వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేశారంటే ఇలా బరకగా వస్తుంది. ఇలా బరకగా వచ్చిన పచ్చిమిర్చి పేస్ట్లోకి ఉడికించుకున్న దొండకాయ ముక్కల్ని వేసి ఒక ఇరవై సెకండ్ల పాటు గ్రైండ్ చేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ చేసినా కూడా మెత్తటి పేస్ట్ లాగా వస్తుంది. అలా కాకుండా ఒక ఇరవై సెకండ్ల పాటు గ్రైండ్ చేశారంటే బరకగా వస్తుంది. రోట్లో నూరిన దానిలాగా ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా రెడీ అయిన దాన్ని ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. ఇలా ఇష్టం లేని వాళ్ళు దీనిని వేరొక బౌల్లోకి వేసుకొని దీనికి కావలసిన పోపుని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన దాన్ని వేరొక బౌల్లోకి వేసుకుని దీనికి కావలసిన పోపుని రెడీ చేశారంటే ఎంతో అద్భుతంగా ఉండే దొండకాయ పచ్చడి రెడీ అవుతుంది. ఇలా పచ్చిమిర్చితో చేసిన దాన్ని రెండు రోజుల కంటే ఎక్కువ స్టోర్ చేయలేము. ఇలా టేస్ట్కి సరిపడా చింతపండు వేసి చేశారంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఈ దొండకాయ పచ్చడి పోపు తయారీకి ఒక బౌల్ పెట్టుకొని హాఫ్ పావు నిండా ఆయిల్ని వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మినపగుళ్ళు, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బల్ని వేసి దోరగా వేగించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర కలిపి వేసుకోవాలి. ఒక రెండు కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కాస్త తగ్గించుకొని వేసుకోవాలి. ఇలా పోపు మొత్తం రెడీ చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే పచ్చడిలోకి వేసారంటే చాలా యమ్మీగా టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి రెడీ అవుతుంది. Thank you for watching.